ఇప్పుడు ఏది సినిమా స్టోరీ అని చెప్పు.
స్టోరీ బేసికలీ ఏంటంటే వీనికి చాలా లైఫ్లో వీడు ఏం ఒకటే అనమాట, పెళ్ళి.
వాడికి బేసిక్లీ ఆర్థరైటిస్ లేదు. ఓకే.
ఆర్థరైటిస్ లేదు అంటే వాడి బాగా జిమ్, తర్వాత ఈ హైకింగ్లు, ఈ basically she that free bird, I'm that high energetic, I want to do exploration in life basically ఆ బ్యాచ్.
ఈమె జిమ్కి పోతుంది కదా.
వీడంతా కన్జర్వేటివ్, ఇంట్లో కూర్చొని మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం అది ఇది. అండ్ వీడు పెళ్లి చేసుకోవాలి బేసికలీ. వీడి లైఫ్ గోల్ అంతా ఏంటంటే పెళ్లితోనే ముడిపడి ఉంటుంది అనమాట, పెళ్లి, హనీమూన్. సో వీళ్ళిద్దరు ఎట్లా కలిసిర్రు, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుని ఏం చేసిర్రు, and there is two worlds apart ఇద్దరు వాళ్ళ ఐడియాలజీస్ కానీ లేకపోతే వాళ్ళ ఇది కానీ. బట్ 2 వీళ్ళిద్దరు కూర్చొని ఇప్పుడు వరల్డ్ వార్ 3 ఎట్లా
ఇది వరల్డ్ వార్ 1, ఇది వరల్డ్ వార్ 2. ఓకే. అవాయిడ్ చేస్తారు అన్నది మన సినిమా.
అవాయిడ్ చేసిర్రా తీసుకొచ్చిర్రా అంటే బేసికలీ అక్కడ దాకా పోయి వార్ దాకా పోయి మళ్ళీ వెనకకి ఎట్లా వచ్చిర్రా అనేది బేసికలీ కథ అనమాట. సో ఒక క్లుప్తంగా ఇట్లా ఒక లైన్లో చెప్పాలంటే అది ఇది వాళ్ళ స్టోరీ అని. దాన్ని
బ్రాండింగ్ కూడా మంచిగా చేసారు, డార్లింగ్ అన్న పదం పెట్టి.
డార్లింగ్ అంటే ఇక అది ముందు చాలా అంటే మనోడు ఫస్ట్ టైటిల్ why this Kolaveri నాకు 2019లో చెప్పినప్పుడు.
ఓకే, అంటే మీకు తమిళ్లో కూడా మీ డామినేషన్, అక్కడ కూడా మార్కెట్, అక్కడ కూడా ఫ్యాన్స్,
సార్ అంటే ఇప్పుడు బేసికలీ మనదాకా రైతు బజార్ మార్కెట్ అన్నారు కదా మనది, సో కొంచెము సూపర్ మార్కెట్
స్టాండర్డ్స్ ప్రకారం కూడా ఇది బేకార్ జోకర్ అది.
సో ఇక why this Kolaveri అంటే ఇక్కడ అంత అర్థం కాదు భయ్య మనకి, తెలుగులో కదా, తెలుగు పేర్లు ఏమన్నా పెట్టుకుందాం అని ఆలోచించి ఒక 10 పేర్లు ఆలోచించి ఏం కాదంటే, బట్ ఇక డార్లింగ్ అయితే పేరు అంటే సినిమాకు కూడా కొంచెం సూట్ అవుతుందని అట్లా అనుకున్నాం అనమాట. సో అట్లా డార్లింగ్ డార్లింగ్ అని ఇట్లా.
But do you call her your darling in the film?
Yeah, I do call.
Finally, yeah, that's the crux of the film
Yeah అంటే అదిగా యా ఒక దగ్గర కాదు చాలా దగ్గర డార్లింగ్ డార్లింగ్ అని బేసికలీ దాన్ని ఆమె కూడా అంటది ఫైనల్లీ.
అంటారు. కానీ ఆమె అనదు, ఆమె కూడా అంటది. ఓకే.
సో అట్లా మొత్తానికి డార్లింగ్ చేసినాం దాన్ని ఇక.